ఏపీలో గ్రామ వాలంటీర్ ఉద్యోగాల భర్తీ ఇంటర్వ్యూలు జోరుగా సాగుతున్నాయి. అయితే ఇంటర్వ్యూ నిర్వహిస్తున్న తీరు, ప్రశ్నిస్తున్న అధికారుల వ్యవహార శైలిపై మాత్రం విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నెల పదకొండున ప్రారంభమైన ఇంటర్వ్యూల ప్రక్రియ ఇరవై మూడు వరకు జరగాల్సి ఉంది. కానీ అంతకు ముందే తుది జాబితా సిద్ధమైపోయిందట. ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్న అధికారులు ఆయా అభ్యర్థులకు మార్కులు వేయడానికి పెన్సిల్ను ఉపయోగిస్తూ ఉండడం, మార్కుల ఆధారంగానే ఎంపికలు జరుగుతాయని ఉన్నతాధికారులు చెబుతూ ఉండడంతో ఆయా అభ్యర్థులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏ పంచాయతీలో ఎవరిని వాలంటీర్లుగా నియమించాలో ఆయా ఎమ్మెల్యేలు ఇప్పటికే జాబితాలు తయారు చేసి మండల స్థాయి అధికారులకు అందజేశారు అని, ప్రస్తుతం జరుగుతున్న ఇంటర్వ్యూలన్నీ మొక్కుబడేనని ప్రచారం జరుగుతోంది. అయితే దీనిలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ఇంటర్వ్యూలు జరుగుతున్న తీరుపై మాత్రం పలువురు అభ్యర్థులు సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఆయా మండలాల్లో దరఖాస్తు చేసిన అభ్యర్థుల సంఖ్యను బట్టి ఇరవై మూడో తేదీలోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలి అని ప్రభుత్వం ఆదేశించింది. ఒకవేళ ఎవరైనా ఇంటర్వ్యూకు హాజరు కాని పక్షంలో అటువంటి వారు ఇరవై ఐదవ తేదీన ఇంటర్వ్యూకు హాజరు కావచ్చని అధికారులు తెలిపారు. మండల స్థాయిలో ఎంపీడీఓ అధ్యక్షతన ఏర్పడిన కమిటీలు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాయి. ముగ్గురు అధికారులు సభ్యులుగా ఉన్న ఈ కమిటీలు వేసే మార్కుల ఆధారంగా గ్రామ వాలంటీర్ పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేస్తామని అధికారులు అంటున్నారు. అయితే ఇంటర్వ్యూలు నిర్వహించి మార్కులు వేయడం వరకే అధికారుల బాధ్యత అని, పంచాయతీల వారీగా ఎవరిని నియమించాలి అనేది రాజకీయ నిర్ణయంగా ఉంటుందని అధికార పార్టీ వర్గీయులు అంటున్నారు. అభ్యర్థులను ఇంటర్వ్యూ చేస్తున్న అధికారులు వారికి మార్కులు వేయడానికి పెన్నుకు బదులుగా పెన్సిళ్లు వాడడం ఈ అనుమానాలకు తావిస్తోంది. అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు తుది జాబితాలను తమకు అనుకూలంగా తయారు చేయించుకోవటానికే ఇలా పెన్సిల్తో మార్కులు వేయిస్తున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. దిగువ స్థాయిలో నేతలు ఏ పంచాయతీలో ఎవరిని గ్రామ వాలంటీర్లుగా నియమించాలో జాబితాలను తయారు చేసి సంబంధిత నియోజకవర్గాల శాసనసభ్యులకు లేదా కన్వీనర్లకు ఇస్తారంటున్నారు. తరువాత ఎమ్మెల్యేల సిఫారసులకు అనుగుణంగా గ్రామ వాలంటీర్ల తుది జాబితా తయారవుతుందని అంటున్నారు. దీనివల్ల అర్హులైన వారికి పోస్టులు దక్కవని పలువురు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంటర్వ్యూలు చేస్తున్న అధికారులు మాత్రం ఇంటర్వ్యూలు పారదర్శకంగానే జరుగుతున్నాయని, తుది ఎంపికలు కూడా పారదర్శకంగానే ఉంటాయని చెబుతున్నారు. మరేం జరుగుతుందో ఏమో.